షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఈ మధ్య కాలంలో వివాదాలకు కేంద్ర బిందువుగా మారింది సినీ నటి Kalpika Ganesh గారని చెప్పాలి. అంటే ఎక్కడికి వెళ్ళినా సరే ఏదో ఒక హంగామా క్రియేట్ చేస్తున్నారా, క్రియేట్ అవుతుందా అనేది రెండో విషయం. అయితే రీసెంట్గా వాళ్ళ ఫాదర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా కూతురికి మెంటల్ డిజార్డర్ ఉంది, తను డిప్రెషన్లో ఉంది, పైగా సూసైడ్ చేసుకోవాలనుకుంది అని చెప్పేసి చాలా విషయాలు మాట్లాడడం కూడా జరిగిందనమాట. ఎందుకని ఇలా జరుగుతుంది, ఈ మెంటల్ డిప్రెషన్ ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు, ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే.
బాగున్నారా మ్యామ్?
బాగున్నా.
Kalpika Ganesh గురించి ఇంతకు ముందు కూడా పబ్లో ఒకసారి ఇట్లా చేసిందని మాట్లాడుకున్నాం. ఈ మధ్య కాలంలో కూడా మళ్ళీ ఇట్లా ఏదో ఒకటి జరుగుతూనే ఉందని మాట్లాడుకుంటున్నాం. వాళ్ళ ఫాదరే డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం కూడా చూసాం. ఎలా తీసుకోవాలి మ్యామ్ దీని గురించి?
ఇది ఖచ్చితంగా పోయినసారి తను పబ్‌లో జరిగిన దానికంటే కూడా, జరిగిన తరువాత తనని ఇంటర్వ్యూ తీసుకోవడానికని వచ్చిన వాళ్ళ పట్ల తను కొంచెం అనుచితంగానే ప్రవర్తించింది.
ఓకే.
అప్పుడు పబ్‌లో జరిగిన ఘటనప్పుడు మట్టుకు నాతో సహా చాలామందిని తనకి సపోర్టింగ్‌గా మాట్లాడాం.
పాజిటివ్గా మాట్లాడాం. అవును.
ఎందుకంటే పబ్‌లలో అమ్మాయిలకి వాళ్ళు గౌరవం ఇవ్వరు. అలాగే వల్నరబుల్‌గా ఉన్న వాళ్ళని, వాళ్ళ వల్నరబిలిటీని క్యాష్ చేసుకునే పరిస్థితులు పబ్బుల్లో ఉంటాయి కాబట్టి ఒక ఆడపిల్లగా తను ధైర్యంగా మాట్లాడింది.
అవును.
తను వల్నరబిలిటీని చూపించలేదు. అది వాళ్ళకి ఒక రకంగా షాకింగ్ పాయింట్ అయ్యి, అంటే ఈమె ధిక్కరించింది కాబట్టి, ఒక ఆడపిల్లగా భయపడుతూ భయపడుతూ ఉండలేదు కాబట్టి ఈమె పట్ల ఇంకొంచెం ఎక్కువగా వాళ్ళు బిహేవ్ చేశారు అని అనుకుని తనకి సపోర్ట్ ఇచ్చాం, ఒక మోరల్ సపోర్ట్ ఇచ్చాము.
ఓకే. అవును. ఎస్.
పబ్బులలో కస్టమర్స్ తోటి ఎలా బిహేవ్ చేయాలనే విషయం మీద కూడా మనం చాలా కూలంకషంగా మాట్లాడాం.
అవును.
కానీ తరువాత తను కొంతమంది తనని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళిన వాళ్ళతోటి తనే పిలిచింది ఇంటర్వ్యూకి. తనే పిలిచి తనే వాళ్ళతోటి కొంచెం అనుచితంగా బిహేవ్ చేసింది. ఇప్పుడు పార్కింగ్ ఏరియాలో కూడా కొంచెం అనుచితంగానే బిహేవ్ చేసింది.
అవును.
దానికి మనం ఏం జస్టిఫికేషన్ చెప్పుకున్నామంటే, వాళ్ళ పైన అంతసేపు విసిగించేసరికి ఇంకా తనకి ఇప్పుడు ఒక పిల్లినైనా గదిలో పెట్టి కొడితే పులవుతుంది అన్నట్లు పదే పదే తనని పోక్ చేశారు.
విసిగెత్తిపోయి.
ఏమని, నువ్వు ప్రచారం కోసమే చేస్తున్నావు, ప్రచారం కోసమే చేస్తున్నావు అంటే, అవును భాయ్ ప్రచారం కోసమే చేస్తున్నాను అని ఆమె అనేసింది అనే ఇది మనం మాట్లాడాం.
అవును.
కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ప్రెస్ తోటి ఆవిడ వ్యవహరించిన తీరు సమంజసంగా లేదు.
కరెక్ట్.
అందుకే మొన్న ఫామ్ హౌస్లో తను చేసిన గలాటాకి నాకు అసలు వీడియో కూడా చెయ్యాలనిపించలా. ఎందుకు అంటే పైగా ఇంకొక రూమర్స్ ఏమొస్తున్నాయి అంటే, అసలు ఇప్పుడు నేను వీడియో చేయడానికి కూడా అదొక కారణం.
ఓకే.
ఏంటి రూమర్స్ అంటే, ఈమె బిగ్ బాస్లోకి వెళ్ళడానికి ఇది దగ్గర దారి అని చెప్పి ఆమెని కాస్త ఇంకా ఇంకా ప్రవోక్ చేస్తున్నారు, పోక్ చేస్తున్నారు మళ్ళీ మళ్ళీ తన్ని.
ఎస్. ఓకే.
అందుకోసం అని చెప్పి ఒకవేళ నిజంగా కూడా తనకు ఆ ఉద్దేశం ఉందా, ఇంతకు ముందు కూడా వేరే వాళ్ళు కూడా ఇలా బిగ్ బాస్లోకి వెళ్ళడం కోసం కాస్త హడావుడి చేసిన సందర్భాలు చూశాను నేను.
అవును.
అందుకని ఈమె కూడా అంతేనేమోలే అన్నట్లు నేను ఇది ఇంకా టచ్ చేయొద్దు ఈ సబ్జెక్ట్ని అని అనుకున్నాం. కానీ ఇప్పుడు వాళ్ళ ఫాదర్ వచ్చిన తర్వాత మనకి 100% క్లారిటీ వచ్చింది.
ఎస్.
ఏంటి అంటే తను కొంచెం సైకలాజికల్గా డిస్టర్బ్డ్గా ఉంది.
ఎస్.
ఈ డిస్టర్బ్డ్గా ఉన్న వాళ్ళు ఒక స్ట్రెస్, యాంగ్జైటీ, ఒక రకమైన భయాందోళనలో ఉంటారు వాళ్ళు.
యాంగ్జైటీ.
అయితే ఈ స్ట్రెస్ని అంటే ఈ ఒత్తిడిని, ఈ కుంగుబాటుని, భయాందోళనని అధిగమించడానికి వాళ్ళు ఏం చేస్తారు అంటే, ఇప్పుడు ఎవరైనా మానసికంగా సరిగా లేని వాళ్ళని మీరు ఎలా ఉన్నారు అని అంటే మామూలు వాళ్ళైతే I'm fine అనేసి ఊరుకుంటారు. వీళ్ళు ఏం చేస్తారు అంటే ఒట్టి ఫైన్ అంటే నేను బాగాలేనని వాళ్ళకి అర్థమైనట్లుంది, అందుకే నేను ఎలా ఉన్నాను అని అడిగారు కాబట్టి I'm fine, super fine, చాలా బాగున్నాను, అయినా ఎందుకు అడిగారు, నేను బాగాలేదని మీకు ఎవరన్నా చెప్పారా, ఇలా ప్రశ్నలు వేస్తారనమాట.
ఎస్.
అలా ఉంటుంది తీరు. అందుకని తను కూడా అలాంటి ఒక పరిస్థితిలో ఉంది అని అనిపించింది.
ఓకే.
అనిపించి తను వెళ్ళిన ప్రతి చోట తను ఒక ధిక్కార స్వరాన్ని చూపించాలి అనుకుంటుంది.
ఎస్.
ప్రతి చోట ఒక సెన్సేషన్ క్రియేట్ చేయాలి, తనకంటూ ఒక స్పేస్ క్రియేట్ చేసుకోవాలి, తనకంటూ ఒక తన వైపు మళ్ళించుకోవాలి, అందరూ తన గురించి మాట్లాడుకోవాలి, ఒక రకమైన సెన్సేషనల్
అవును. అందరినీ మళ్ళించుకోవాలి. ఎస్. న్యూస్లో నేను ఉండాలి.
నేను ఉండాలి అంటే తను ఒక సెన్సేషన్ అవ్వాలి అని అనుకుంటుంది తను.
ఎస్. ఎస్.
అయితే దీనికి రీజన్ ఏమై ఉండొచ్చు అని మనం ఆలోచిస్తే, ఇవాళ సినిమా ఇండస్ట్రీలో కానీ మోడలింగ్లో కానీ
ఓకే.
కనిపించే వాళ్ళు చాలామంది, చాలామంది కాదు 100 మంది హీరోయిన్లు అవ్వాలని వస్తారు.
కరెక్ట్.
ఇండస్ట్రీ అందరినీ హీరోయిన్లుగా ఇముడ్చుకోలేదు, అందరికీ అవకాశాలు రావు.
అవును.
ఈ అవకాశాలు రాని వాళ్ళు ఏం చేస్తారంటే చాలా త్వరగా అర్థం చేసుకుని మనకి ఏ అవకాశాలు వస్తున్నాయి అనేది చూసుకుని
హ్మ్. అటువైపు మళ్ళించుకుంటారు.
అటువైపు మళ్ళించేసేసుకుని ఆ వచ్చిన అవకాశాన్ని వచ్చినట్టు తీసుకొని వాళ్ళ ప్రతిభను నిరూపించుకుంటూ వాళ్ళు ఎప్పటికీ అవకాశాలు వాళ్ళ చుట్టూ ఉండేటట్లుగా చూసుకుంటారు కొంతమంది.
అవును.
కానీ కొంతమంది ఏం చేస్తారు అంటే, నేను హీరోయిన్గా రావాల్సిన దాన్ని, నేను ఒక హీరోయిన్ మెటీరియల్ని, నేను హీరోయిన్ మెటీరియల్ని అవ్వలేకపోయింది ఎందుకు అంటే నాకు పలానా వాళ్ళు సహకరించలేదు, పలానా వాళ్ళు నాకు చేయూతనివ్వలేదు, లేదా పలానా వాళ్ళు నన్ను తొక్కేశారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ మాట మనం చాలా ఎక్కువగా వింటాం సినిమా ఫీల్డ్లో, తొక్కేశారు తొక్కేశారు అని.
హ్మ్. తొక్కేసి. అవును.
ఈ తొక్కేశారనే మాట ఎందుకు వస్తుంది అంటే, వాళ్ళు అనుకున్నది అనుకున్నట్లుగా అవ్వకపోతే ఖచ్చితంగా నన్ను ఎవరో తొక్కేశారు అని వాళ్ళు అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
అనుకొని ఇంకా వాళ్ళు ఆ విధంగానే వాళ్ళు ఇంకెవరన్నా పైకి వెళ్తుంటే వాళ్ళని చూసి ఓర్చుకోలేకపోవటం, వాళ్ళ మీద కామెంట్లు చేయటం, వాళ్ళని ఆడవాళ్ళు అయ్యుండి కూడా ఆడవాళ్ళని సపోర్ట్ చేయట్లేదు అనే ఉద్దేశంతో మగవాళ్ళ కంటే ఎక్కువగా నీచమైన కామెంట్స్ చేసే వాళ్ళని చూసాం మనం.
హ్మ్. సపోర్ట్ చేయట్లేదు. హ్మ్. అవును.
ఇప్పుడు శ్రీరెడ్డి చూసుకుంటే
యెస్. హ్మ్.
తనకి హీరోయిన్గా అవకాశాలు రాలేదని ఇంకెవరికి హీరోయిన్గా అవకాశం వచ్చినా వాళ్ళ గురించి మాట్లాడుతుంది తను.
హ్మ్. హ్మ్. అవును.
ఇలాంటి మనస్తత్వం అయిపోతుంది అనమాట.
ఓకే. హ్మ్.
ఇంకొంతమంది ఏం చేస్తారు అంటే రీల్స్ చేస్తూను, లేకపోతే షార్ట్స్ చేస్తూను, లేదు అనుకుంటే కాస్త డబ్బులున్న వాళ్ళు అనుకోండి, వాళ్ళు పార్టీలు నిర్వహిస్తూ ఆ పార్టీల్లో ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉండటము, అలాగే అవసరం ఉన్నా లేకపోయినా పబ్బులకి వెళ్ళడము, వెళ్ళి అక్కడ కాస్త అందరి దృష్టిని ఆకర్షించాలని చూడటము, ఒక ఎగ్జిబిషనిజం అనేది వాళ్ళల్లో వచ్చేస్తుంది.
హ్మ్. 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 యెస్. హ్మ్. వచ్చేస్తుంది. ఓకే.
నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి
హ్మ్.
నేను ఎగ్జిబిట్ కావాలి అనుకుంటారు, చూపించుకోవాలి అనుకుంటారు.
హ్మ్. చూపించుకోవాలి నన్ను నేను. హ్మ్.
ఆ చూపించుకోవాలి అనుకోవడానికి విచిత్రమైన బట్టలు వేసుకోవడము, లేదు అనుకుంటే దీనిలో భాగంగానే ఇప్పుడు కొంతమంది ఎక్కడికి వెళ్ళినా సరే అందరి దృష్టిని ఆకర్షించాలి అని కొంతమంది పెద్ద టోన్తో మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్. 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 అవును.
అవసరం ఉన్నా లేకపోయినా పెద్ద పెద్దగా నవ్వుతూ ఉంటారు, జోకులు వేస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
ఎవరు నమ్మకపోయినా కానీ వాళ్ళు వేసిన జోక్కి వాళ్ళే నవ్వుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఇదంతా ఏంటి అంటే అసలు వాళ్ళ ఇన్నర్గా ఉన్న బాధని ఈ విధంగా వ్యక్తం చేస్తారు.
రైట్. అవకాశాలు రావట్లేదు, చేయలేకపోతున్నాను.
రావట్లే అది. మళ్ళీ ఇంకొకళ్ళు ఉంటారు, ఇంకొంతమంది ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళేంటి అవకాశాలు వచ్చినా సరే, ఇప్పుడు దీపికా పడుకునే ఉంది, తను ఎందుకు కుంగుబాటుకు వెళ్ళింది?
హ్మ్. యెస్.
అంటే ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడు ఊహించలా ఇంత ఫేము వచ్చింది, ప్రతిభ ఉంది, ఫేము వచ్చింది, ఇది నిలబడుతుందా నిలబడదా, అసలు నేను ఈ ఫేమ్ లేకపోతే నేను ఏమైపోతాను అంటే వీళ్ళు ఒక టేస్ట్కి అలవాటు పడినట్లు ఆ టేస్ట్ చూసేశారు, ఆ ఫేమ్ టేస్ట్ని చూసేశారు.
అవును. ఎస్.
అమ్మో ఈ ఫేమ్ లేకపోతే ఎట్లా అనుకునేటట్లు ఇలా రకరకాల భావాలు ఉంటాయండి.
ఎస్. అవును.
ఈ రకరకాల భావాల్లో మనకు అర్థమయ్యేది ఏంటి అంటే, ఇది కొంతమంది ఏం చేస్తారు అంటే అసలు ఇవన్నీ కాదు, నేను ఏదైతే అనుకున్నానో ఇవన్నీ జరిగేలాగా లేవు, నా ప్రతిభ ఇంకొక చోట చూపించుకుందాము అని ఒక పాజిటివ్ వేలో సినిమాల్లోకి యాక్టర్స్గా రావాలి అనుకున్న వాళ్ళు కూడా వేరే విభాగాల్లో సెటిల్ అయిన ఆడవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు.
ఉన్నారు.
ఆడవాళ్ళు ఏంటి మగవాళ్ళు ఏంటి ఎవరైనా సరే వాళ్ళు వేరే వేరే విభాగాల్లోకి వెళ్ళిపోతారు.
అవును. అవును.
అసలు ఇంకో గమ్మత్తు ఏంటంటే వేరే విభాగాల్లో వచ్చి హీరోలైన వాళ్ళు హీరోయిన్లు అయిన వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు. అవును.
ఇప్పుడు సుహాసిని గారు ఉన్నారు, ఆవిడ కెమెరామెన్గా వచ్చారు అసలు యాక్చువల్గా, ఆవిడ హీరోయిన్ అయింది అనుకోకుండా.
ఓకే.
ఇప్పుడు నాని ఉన్నాడు, రవితేజ ఉన్నారు, వీళ్ళు అసిస్టెంట్ డైరెక్టర్లుగా వచ్చారు, వీళ్ళు హీరోలు అయ్యారు.
అసిస్టెంట్ డైరెక్టర్. అవును. అవును.
ఇట్లా కాకపోతే ఇక్కడ మనం ఒకటి ఆలోచించాల్సింది, ఎంత అవునన్నా కాదన్నా ఇది మేల్ డామినేటెడ్ ఇండస్ట్రీ.
ఎస్.
దీనిలో మగవాళ్ళకు వచ్చిన విస్తృతమైన అవకాశాలు, విస్తృతమైన చేయూత ఆడవాళ్ళకు దొరకదు.
దొరకదు. ఎస్.
పైగా ఇక్కడ ఒక జెండర్ ఇష్యూ ఉంది. ఇక్కడ ఈ జెండర్ ఇష్యూ ఏమవుతుంది అంటే వీళ్ళని ఎంతో కొంత దోపిడీ చేయవచ్చు, వీళ్ళని ఎంతో కొంత మనము పచ్చి భాషలో చెప్పుకోవాలంటే వాడుకోవచ్చు అని కాస్టింగ్ కోచ్ అంటే అదే మరి.
ఎస్.
ఇది ఇలా అంటే ఒక లక్ష్యం పెట్టుకుని, ఒక గోల్ పెట్టుకుని, ఒక డ్రీమ్ తోటి ముందుకెళ్ళి ఆ డ్రీము
ఫుల్ఫిల్ అవ్వక.
ఫుల్ఫిల్ అవ్వనప్పుడు, మెటీరియలైజ్ కానప్పుడు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎలా అవుతారు అనే దానికి చాలామంది ఉన్నారు ఇట్లాంటి ఎగ్జాంపుల్.
ఓకే.
వాళ్ళల్లో తిని కూడా ఒకటి అని చెప్పి మనం ఖచ్చితంగా అనుకోవచ్చు.
ఒకటి.
వాళ్ళ ఫాదర్ చెప్పిన దాన్ని బట్టి మనం ఈ కంక్లూజన్కి రావటం జరిగింది.
రీహాబిలిటేషన్ సెంటర్కి పంపించి.
ఇప్పుడు వీళ్ళు ఏంటి అంటే ఇలా ఉన్న వాళ్ళకి ఆల్రెడీ మన సొసైటీలో ఉన్న వాల్యూ సిస్టమ్స్ని వాళ్ళు వాల్యూ చేయరు. వాల్యూ సిస్టమ్స్ అమ్మాయిలు ఇప్పుడు అది వాల్యూ సిస్టమ్ అంటానికి కూడా లేనట్లు అయిపోయింది. లిక్కర్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు అమ్మాయిలు కూడా, సిగరెట్లు తాగుతున్నారు, వీడ్ తీసుకుంటున్నారు, డ్రగ్స్ తీసుకుంటున్నారు.
అవును.
అలాగే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ విషయంలో కావచ్చు, ప్రీ మ్యారిటల్ సెక్స్ విషయంలో కావచ్చు, ఇవాళ ఒకప్పుడు ఇవన్నీ పెద్దగా వింతగా మాట్లాడుకునే విషయాలు, చాలా తప్పుగా అనుకున్న విషయాలు ఇవాళ కొంచెం సర్వసాధారణమైనవి.
ఎస్.
అయితే ఈ సర్వసాధారణమైన విషయాల నుంచి ఇంకొంచెం ఇంకొంచెం వీళ్ళు వాటిని ఎక్కువ ఎక్కువ చేసేసుకుని జీవితాల్ని గందరగోళం చేసుకున్నప్పుడు వీళ్ళకి ఒక సంఘర్షణకు లోనవుతారు. ఏంటి అంటే, నేను అలా ఉండుంటే బాగుండేది, అలా ఉన్న అమ్మాయిలకి వ్యాలిడిటీ అవునన్నా కాదన్నా సొసైటీ నుంచి వచ్చే వ్యాలిడిటీ వేరు, వచ్చే కాంప్లిమెంట్స్ వేరు.
ఎస్. పేరు గుర్తింపు.
కానీ నేను ఆ వ్యాలిడిటీకి కాంప్లిమెంట్స్కి దూరం అయిపోతున్నాను అనే ఒక బాధ ఉంటుంది.
అవును.
ఆ బాధ నుంచి వీళ్ళు ఆ బాధను కవరప్ చేసుకుంటానికి ఇంకొంచెం ఎక్కువ మద్యపానం తీసుకోవటం, ఇంకొంచెం ఎక్కువ సిగరెట్లు తీసుకోవడం, ఇవన్నీ చేసేసరికి వీళ్ళల్లో ఒక రకమైన ప్రవర్తన వచ్చేయడం, దాన్ని ఇంట్లో వాళ్ళు కూడా తట్టుకోలేకపోవటము.
ఎస్.
ఈ తట్టుకోలేనప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళని సైకాట్రిస్ట్ దగ్గరకో సైకాలజిస్ట్ దగ్గరకో తీసుకెళ్తారు.
అవును.
అక్కడ కూడా వీళ్ళు సరిగా దారికి వ్యవహారం రానప్పుడు ఏం చేస్తారు అంటే తీసుకెళ్ళి రీహాబిలిటేషన్ సెంటర్లో పెడతారు.
అవును.
రీహాబిలిటేషన్ సెంటర్కి పంపించడమే ఒక పెద్ద ప్రహసనం అయితే, అక్కడ ఉండి దాన్ని ఫాలో అప్ చేసుకోవడం ఇంకో పెద్ద ప్రహసనం.
నిజం.
2 నెలలు ఉంటారు. 2 నెలలు ఉండి వచ్చిన తర్వాత వీళ్ళు అక్కడ ఉన్నట్లుగా ఫాలో అవుతారా?
కష్టం.
ఫాలో కారు. అలాగే ఆ డిసిప్లిన్గా ఉండటం వస్తుందా వీళ్ళకి? రాదు. మళ్ళీ ఇది
అది అక్కడ ఉండాల్సిన రోజులు ఉండుంటే కూడా ఓకే.
ఉండి ఉండాల్సిన రోజులు ఉండాలి, తరువాత ఫాలో అప్ తీసుకోవాలి, థెరపీస్ తీసుకోవాలి.
ఈవిడ వచ్చేసింది కదా మధ్యలో.
అది ఈవిడ వచ్చేసిన అసలు అంటే ఇది ఒక ప్రొలాంగ్ ప్రాసెస్, ఇది ఒక ప్రొసీజరు.
ప్రాసెస్. అవును.
మరి ఈ ప్రొలాంగ్ ప్రొసీజర్ని నువ్వు తట్టుకోలేక, ఆ నిబంధనల్ని ఒప్పుకోలేక నువ్వు బయటకు వచ్చేసేస్తే ఇలా కాక ఎలా ఉంటారు?
ఫామ్ హౌస్లో సిగరెట్
ఇప్పుడు అసలు ఈ అమ్మాయిని కాపాడుకోవడం ఎట్లా అనేది ఇప్పుడు ఆ తల్లిదండ్రులకి ఇప్పుడు 2 సార్లు సూసైడ్ అటెంప్ట్ చేసింది. అసలు ఈ అమ్మాయిని మనం ఎట్లా కాపాడుకోవాలి అనే ఒక బాధలోనూ ఒక రకంగా వాళ్ళకి ఒక నరకం అంటే ఇప్పుడు ఈ అమ్మాయి నరకానికి స్పెల్లింగ్ మటుకు రాయిస్తుంది అనేది అర్థమైపోయింది.
చెప్పుకోవచ్చు. ఎస్.
అందుకని ఇప్పుడు పదే పదే ఆ అమ్మాయి గురించి వచ్చే రూమర్స్కి ఫుల్ స్టాప్ పెట్టడం కోసమే ఇంక ఇప్పుడు రేపు నుంచి ఎవరు ఆ అమ్మాయిని విమర్శించరు.
అంతేగా.
వాళ్ళ నాన్న మంచి పని చేశారు ఒక రకంగా.
అవును.
ఇప్పుడు ఆ అమ్మాయి మీడియాకి ఒక ఆహారంగా మారకుండా ఆ అమ్మాయి ఈ పరిస్థితిలో ఉంది, ఆ అమ్మాయి స్థితిగతులు ఇలా ఉన్నాయి అని వాళ్ళ నాన్న చెప్పడము ఆ అమ్మాయికి ఒక రకంగా మంచి చేసినట్టు అయింది.
అలాగే కొంతమంది ఈ బిగ్ బాస్లోకి వెళ్ళడానికి చేస్తుందని, అదని ఇదని ఇలా రకరకాలుగా ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడుకోకుండా ఉండటానికి ఇది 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 ఒక చెక్మెట్ అయ్యింది అనుకోవచ్చు. పైగా ఇంకొకటి ఏంటంటే వాళ్ళ నాన్న చేసిన మంచి పని ఇలా చెప్పడం వల్ల ఒక అవగాహన వచ్చిందా లేదా సమాజంలో?
ఖచ్చితంగా వచ్చింది.
ఇప్పుడు మనం ఇంత మాట్లాడుకున్నాం అంటే ఇదంతా ఎవరు మాట్లాడలేదని కాదు, ఎంతమంది మాట్లాడినా తరగినంత పరిస్థితి వాళ్ళ సమాజంలో ఉంది. ఇవాళ మానసిక పరమైన రుగ్మతలు కావచ్చు, మానసిక పరమైన సమస్యలు కావచ్చు, ఇవాళ సమాజంలో దాదాపు ప్రతి ముగ్గురులోనూ ఇద్దరు ఏదో ఒక రకమైన చిన్నదో పెద్దదో మానసిక సమస్యతో బాధపడుతున్నారు అని చెప్పి WHO చెప్తుంది. అంటే దీన్ని బట్టి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి ప్రతి ఒక్కరు.
అవును.
ఇప్పుడు ఒక ఇల్లుట్లో నలుగురు ఉన్నారనుకోండి, నలుగురిలో కనీసం ఇద్దరు మానసికంగా బాగలేరేమో అనే ఒక ఆలోచన అయితే ఇప్పుడు వచ్చింది కదా. లేదు ఒక్కరికి బాగలేకపోయినా అది సమస్యే కదా.
ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు అందరు ఇలా తాగేసి అల్లరి చేసేస్తారు, సిగరెట్ల కోసం గొడవ చేస్తారు, అక్కర్లేదు. ఈ మానసిక సమస్యలు అనేవి అతి కోపము, సోమరితనము, ఈ దురలవాట్లు, ఇవన్నీ ఉన్నాయి, చాలా వస్తాయి దీంట్లో.
చాలా వస్తాయి,
అందరూ Kalpika Ganesh లాగా గొడవ చేస్తారనే కాదు, గొడవ చెయ్యక్కర్లా, అతిగా ఖర్చు పెట్టడం, ఎక్కువగా తినడం, ఆలోచించడం, అసలు తినకపోవడం, అసలు పట్టనట్టు మందమతుల్లాగా ఉండటం, ఇవన్నీ మానసిక సమస్యలే.
ఎక్కువగా
అందుకే ప్రతి ఇంట్లో నలుగురు మనుషులు ఉంటే ఇద్దరు మనుషులకి ఏదో ఒక సమస్య ఉందేమో. ఇవన్నీ లేకపోతే ఓసిడి సమస్యలు ఉంటాయి. శుభ్రం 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 ఓసిడి. అది ఇన్ని సమస్యలు ఉన్నాయి. అందుకని వాళ్ళ ప్రతి ఒక్కళ్ళు కూడా మానసిక అనారోగ్యం పట్ల అవగాహన కలిగి ఉండాలి. మనకి ఉందని మన పిల్లలకు ఉందని భయపడే కన్నా ఒక్కవేళ ఉంటే మనం గమనించటానికి అవగాహన కావాలి. ఇది ముఖ్యంగా తల్లిదండ్రులకి కావాలి.
అవును. Okay ma'am, thank you.
Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.